ఆ జగన్ కూడా జైలు వేసే అవకాశాలు ఉన్నాయి. ఆ ఒకసారి చూసిన దానికే మారి మసైపోయాం. జగన్ గురించి, జగన్ నాకు తెలిసి ఒక ఎమ్మెల్యే కంటే కూడా తక్కువే.
అన్న నమస్తే, మీ పేరు?
శ్రీను, మేము రైల్వే కాంట్రాక్టర్.
ఏం చేస్తారు? Railway contractor. మరి ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి? ఏం చెప్తారు అసలు మీరు?
ప్రభుత్వం గురించి ఏం చెప్పమంటారు?
ఎలా ఉంది అసలు పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది కూటమి ప్రభుత్వం, చాలా స్పీడ్గా ఉంది, అన్ని రకాలుగా బాగుంది. సంక్షేమంగా, అభివృద్ధి పరంగా కానీ, పోలవరం కానీ, అమరావతి కానీ అన్ని విషయాల్లో చాలా దూసుకుపోతుంది ఒక రకం చెప్పాలంటే.
అంటే ప్రజల్ని పట్టించుకోవట్లేదు, chandrababu లోకేష్ దోచుకుంటున్నారు ప్రజల దగ్గర నుంచి అంటున్నారు.
అవన్నీ రాజకీయ విమర్శలు అండి. అవి కామన్గా ఏదో మేము ఉనికి వాళ్ళ ఉనికి కోసం చేసే పనులే తప్పితే అసలు అది కాదు. వాళ్ళు నిత్య జనాలు పబ్లిక్లో ఉండి వాళ్ళకి పరదాల సాటును తాగే జగన్కి ఎన్ని విషయాలు ఏం తెలుసు అండి. ఒక సీఎం అయ్యాను, నేను ఎంత అయ్యాను, 150 సీట్లు వచ్చినాయి, ఇంకెదురు లేదు, chandrababu ముసలోడు అయిపోయాడు, లోకేష్ పప్పు, పవన్ కళ్యాణ్ డాన్స్ చేసుకుంటాడు, వీళ్ళందరూ కుదరదు విషయం, ఇక మందే సీఎం అని వాళ్ళు ఇష్టారాజ్యంగా వెళ్ళారండి. అది ఈ స్టేట్ రౌడీ అంటారు, ఈ చిన్న చిన్న గల్లీ రౌడీ కాడి నుంచి ప్రతి ఒక్కడు ఒక హీరో అయిపోయాడు అక్కడ. కానీ దేవుడి స్క్రిప్ట్ చాలా భయంకరంగా ఉంటుందండి. ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో దానికి సరి చేస్తాడు. చాలా బాగుందండి ప్రభుత్వం, చాలా పనితీరు బాగుంది.
మీరేమో జగన్మోహన్ రెడ్డి ఒక నియంతగా పాలించాడు, ఒక రౌడీతనంగా పాలించాడు మీరు అంటున్నారు. మరి ఎందుకని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు ప్రజలు సంతోషంగా ఉన్నారు నా పరిపాలనతో, మళ్ళీ ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు?
మరి అలా అనుకుంటే కొద్దిగా కార్యకర్తలకి బూస్టింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారండి. వాళ్ళందరినీ తయారు చేసిన వాళ్ళు రాజకీయంగా వాళ్ళని వాళ్ళ సొంత మనుషులు వాళ్ళు చెప్పి ప్రోగ్రామ్కి చెప్పి చెప్పి చెప్పించుకునే వాళ్ళు తప్పితే రియల్గా అసలు ఒక విషయం చెప్పాలంటే సార్, ఆ రోజు ప్రభుత్వానికి ఈ రోజు ప్రభుత్వానికి ఇలా స్వేచ్ఛగా మాట్లాడే హక్కులే సార్. వీడెవడో వాడెవడో పట్టుకురండి, లోపలేయండి, ఏదో కేసు పెట్టండి, ఏదైనా మంచి చెప్పాలన్నా చెడు చెప్పాలన్నా ఏదైనా అసలు వ్యక్తిగతంగా అభిప్రాయం వీళ్ళు ఎట్టుంది, ప్రభుత్వం ఎలా ఆడుతుంది, ఏ ప్రభుత్వం అయినా చూసుకుంటుంది.
అవును.
అసలు పబ్లిక్లో ఇలా మాట్లాడటానికి అవకాశం లేదండి. అలా పెట్టలేకపోయింది రౌడీజం, గూండాయిజం. నాకు తెలిసి జగన్ ప్రభుత్వంలో జగనే తక్కువ అనుకుంటాను నేను, అందుకనే ముదురులు ఉన్నారు ఆడ, కనపడే ముదురులు. జగన్ అంటే కొద్దిగా మాసు, వైఎస్ రాజశేఖర కొడుకు, ఇలాగా కొన్ని కొన్ని పేరు ప్రభావం వల్ల అతనికి కొద్దిగా క్రేజ్ ఉందో తప్పితే ఏం లేదండి. అసలు జగనే తక్కువ నా దృష్టిలో. రాష్ట్రాన్ని ఫస్ట్ సకల శాఖ మంత్రి సకల విజయసాయిరెడ్డి, ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇక్కడ ఏ రాష్ట్రంలో చూసుకున్నా ఏ నేతలు చూసినా వాళ్ళందరూ నెంబర్ వన్నే.
ఎందుకనన్నా? సజ్జల
మామూలు ముదురులు కదా వాళ్ళు, వాళ్ళు ముదురులు. మీ అందరూ తెలిసిన జగన్ పేరు ఏదో వాడటానికి వినటానికి బాగుందని చెప్పి వింటమే తప్పితే జగన్ చాలా తక్కువ అండి.
అంటే రాజకీయంగా కూడా పనికిరాడా?
అబ్బే రాజకీయంగా కదండి, అతను ఇంకో తప్పు చేస్తున్నాడు. ఇప్పుడు ఏదైనా రాజకీయంగా ఉంటారు, వెళ్తుంటారు, వస్తుంటారు.
ఏంటి?
ఆ 11 ఎమ్మెల్యేలు గెలిచినా అతను గెలిచినా ఆ ఏదో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టే కంటే అదేదో అసెంబ్లీలో పెడితే కొంచెం అవుట్పుట్ అనేది కొద్దిగా జనాలకి ఏమైనా అర్థమైంది.
అంటే నేను ప్రజల మనిషిని, ప్రజల తరపున మాట్లాడుతున్నా అన్నవాడు అసెంబ్లీకి వస్తే మంచిదంటారా?
అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి సాక్షిగా మాట్లాడితే మనందరూ ఎమ్మెల్యేలను ఓట్లు అందరినీ వేసి గెలిపించే పోతాం. ఎందుకంటే మన సమస్యలు అందరికీ అర్థమైతే అక్కడ అందరూ అర్థం చేసుకుంటారు. దాని మీద సీఎం గారు కానీ వాళ్ళందరూ చూసుకుంటారు, ఏది న్యాయం ఏది అబద్ధం ఏది కరెక్ట్ చేసుకోవాలి, ఏది వాళ్ళు కూడా తప్పు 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 నుండి సరి చేసుకుంటారు.
అవును. అవును.
అది అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే జగన్కి కొంచెం వచ్చేదేమో. నేను అసెంబ్లీకి రాను, అసలు నీకు ఓట్లు వేయటమే దండగా ఒక రకంగా. అసలు ఒక ఎమ్మెల్యేగా నువ్వు నీకు ఓట్లు వేసిన వాళ్ళని చాలా అవమానపరుస్తున్నావు.
అవును.
ఎందుకు ఓట్లు వేసాము, మా గురించి ఏదైనా మాట్లాడతాడైనా కదా. అసెంబ్లీని రాలా, ప్రతిపక్ష హోదా అంటే రాజ్యాంగపరంగా 18 సీట్లు రావాలని ఆ రోజు నువ్వు 4 సీట్లు లాక్కుంటే chandrababuకి ప్రతిపక్ష హోదా లేదు అని చెప్పి నువ్వు అలాంటి అన్ని రాజ్యాంగం తెలుసు నీకు ఎలా ఇస్తారు?
అవునవునవును.
ప్రతిపక్ష నేతగా పవన్ కళ్యాణ్ ఇచ్చేది కాదు, లోకేష్ ఇచ్చేది కాదు, chandrababu గారు ఇచ్చేది కాదు, ఏ రాజం మోడీ గారు కూడా ఇచ్చేది కాదు. అది ప్రజలు ఇచ్చేది, ప్రజాకోర్టులో తెలుసుకోవాల్సిన విషయం.
అవును.
మన దేశ స్వాతంత్రంలో మన రాజ్యాంగబద్ధంగా చేసిన నువ్వు రేపు రా, నీకు టైం చెప్పలేము. రాజకీయ నాయకులు అనేది ఎవరెంత మంచి చేసినా కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతుంటాయి, ఓకే. కానీ నీ పద్ధతి నువ్వు నిర్వర్తించు. సెకండరీ నీకు మంచి జరిగిందా చెడు జరిగింది అది తర్వాత దేవుడి స్క్రిప్ట్ అంటారు, లేకపోతే నువ్వు చేసుకునే కర్మకర్తలను బట్టి ఉంటుంది.
అవును. అవును.
అది జగన్ గారు చేసే తప్పు ఏంటంటే first of all YS Jaganmohan Reddy గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయనే చాలా తక్కువ అనుకుంటాను నేను. ఈ రాష్ట్రంలో అతనికనే ముద్రులు ఉన్నారు.
ఓకే అన్న, మరి ఏదైతే నిన్న పిల్లల్ని తీసుకొచ్చి మాక్ అసెంబ్లీలో అసెంబ్లీ కండక్ట్ చేయటం ఎలా చూడొచ్చు అన్న, మీ ఉద్దేశం ఏంటి దాని పరంగా?
చాలా పిల్లలు కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా ఇలాంటి మంచి మంచి విషయాలు. అప్పుడు ఎమ్మెల్యేలు తీసుకొచ్చి క్రీడా చేశారు, ఇలా పిల్లల్ని తీసుకొచ్చి అసెంబ్లీలో ఇలాంటివి నేర్పాలండి పిల్లలకి. ఏదో మీటింగ్ పెట్టి ఓ బటన్ నొక్కి మామయ్య అని చెప్పేసి రిహార్సల్ చేపించి వాళ్ళకి తెలుసుకుంటారు. అది ఓకే, మంచి పనులు చేస్తున్నారు. లోకేష్ నాకు తెలిసి మీరు పప్పు అన్నారు కానీ అవన్నీ మనం మాట్లాడకూడదు. పప్పు అప్పుడు పప్పే ఒక రకంగా చెప్పాలంటే. మంగళగిరి మందలగిరి అని పిలిపేవాడే ఎలా చాలా పవన్ కళ్యాణ్ కూడా అత్యద్భుతంగా మాట్లాడుతున్నాడు లోకేష్ గారి గురించి. లోకేష్ చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. మన వైజాగ్ సదస్సు కానీ సమ్మిట్లు కానీ ఎక్కడైనా చాలా ఆయన యొక్క చూస్తుంటే మనుషులు ఎలాగో మారుతారనిపిస్తుంది. లోకేష్ బాబు గారు నాకు తెలిసి chandrababu డైరెక్షన్ కానివ్వండి, అతను వ్యక్తిత్వంగా పర్సనాలిటీగా డెవలప్ చేసుకోవడం కానీ, రాజకీయాలు అంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి, 100% లోకేష్ అండి. అప్పటికి ఇప్పుడు చాలా తేడా ఉందండి లోకేష్.
అంటే అన్న, మరి గత ప్రభుత్వ హయాంలో మరి స్కూల్ పిల్లలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా మీటింగ్స్ పెట్టే వాటిని తీసుకెళ్ళి వాళ్ళ మీటింగ్స్లో కూర్చోబెడతాం కానీ, లేదా పార్టీ జెండాలు పెట్టి మోపించడం కానీ చూసాం. మరి అలాంటిది ఈ ప్రభుత్వంలో ఏదైతే స్కూల్ పిల్లల వ్యవహారాలు అలా ఉంటుందో గమనించారన్నా మీరు?
అవును, అలా జగన్ ప్రభుత్వంలో రాజకీయాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకు ఒక వాళ్ళ వ్యక్తులు తెలిసిన వాళ్ళందరినీ పిలిపించుకొని పెట్టి చేసేవాళ్ళు, జగన్ మామయ్య అని అవన్నీ చేసేవాళ్ళు. ఇలా కాదు, రాజకీయం అనేది పార్టీ వరకే, ప్రభుత్వం గెలిచే వరకే.
ఎస్.
తర్వాత జరిగేది ప్రజా సంక్షేమం గురించి. అది పూర్తిగా అవసరపెట్టారు chandrababu గారు, పూర్తిగా అర్థమైంది. అందుకని ఏ తప్పు చేయడానికి ఆయన మనసు అంగీకరించట్లేదు ఇప్పుడు. ఎందుకంటే తప్పులు చేసి మనం ఈ స్థాయికి వచ్చాము, తప్పులు చేయకూడదు. ఇక మొన్న పొరపాటు జరగబట్టి జరిగింది.
ఎస్.
రాష్ట్రానికి మన విభజన, తెలంగాణ విభజన కంటే కూడా ఈ 5 రాష్ట్రంలో చాలా లాస్ వచ్చింది అన్ని రకాలుగా. రోడ్లు వేయలేదండి, పోలవరం పూర్తి చేయలేదు, అమరావతిని అడవి చేసి పారేశారు, ఇలా చేసుకుంటూ పోతారు. అది అంత పద్ధతి కాదు అసలు.
అంటే ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలోనే పెట్టుబడులు బాగున్నాయి, మన రాష్ట్రం సుభిక్షంగా ఉందని చెప్పి అంటున్నారు కదా బాబాయ్. మరి
అవన్నీ రాజకీయ విమర్శలు అండి. అవి చెప్పుకుంటారు, మేము కూడా ఉన్నాం అన్నట్టు. ఇప్పుడు పాలు తాగింది అంటారు, మర్రి చెట్టు పాలు తాగిందో ఏదో నాకు కొంచెం మర్చిపోయాను. అదంతా ఏదో మేము కూడా ఉన్నాను వినాయకుడు పాలు తాగినట్టుగా అవన్నీ ఉట్టిదేనండి, అవన్నీ ఉట్టిదే. ఈ రాజకీయంలో అలాంటివి ఉంటాయి కాబట్టి ఆయన కామన్గా చెప్పు. వాటిని అసలు జగన్ గురించి ఆలోచించే అసలు అవసరం లేదు నాకు తెలిసైతే.
ఎందుకని?
పూర్తిగా నాలెడ్జ్ ఉన్నోడు ఎవరైనా సరే, రాజకీయంగా పొలిటికల్గా అడ్మినిస్ట్రేషన్ గురించి తెలిసిన వాడు ఎవరైనా సరే, జగన్ గురించి, జగన్ నాకు తెలిసి ఒక ఎమ్మెల్యే కంటే కూడా తక్కువే.
మీరు ఎమ్మెల్యే కంటే తక్కువ ఉంటున్నారు మరి. గత ప్రభుత్వం 150 సీట్లు గెలిపించారుగా మరి.
అది ఒక వే అండి. అది ఒక రాజశేఖర రెడ్డి వారసుడుగా ఓ 6 మంది ఒక చూస్తారు, అలాగా ఎవరినైనా ఒకసారి చూస్తారు. ఆ ఒకసారి చూసిన దానికే మాడి మసైపోయాం. ఇంకా మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం వదిలిపెట్టి బెంగళూరు, హైదరాబాదు వాళ్ళ చూసుకోవాల్సిందే.
మరి ఎట్టి పరిస్థితుల్లో 29లో మేమే గెలుస్తాం, వైసీపీ పార్టీ అధికారం చేపట్టిద్ది అంటున్నారు కదా బాబాయ్ మరి.
దీనికి ఒక్కటే విషయం, పవన్ కళ్యాణ్ ఆ రోజుల్లో ఒకే మాట అన్నాడు, నిన్ను పాతాళానికి దొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు. అదే పవన్ కళ్యాణ్ ఏ రోజు మాట్లాడుతున్నాడు, మా కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు ఉంటుందని అడగకపోయినా చెబుతున్నాడు ప్రతి ప్రసంగంలో, ప్రతి సభలో. పవన్ కళ్యాణ్ అనేవాడు ఒకటి మీకు అర్థం కావట్లా అతని గురించి. అతనికి డబ్బులు లేకపోవడం కాదు, చాలా మంచి ధర్మంగా ఉంటాడు మనిషి. అతను చెప్పిందే జరిగింది. 15 ఏళ్ళు కంపల్సరీగా ఉంటారండి, రాష్ట్రాన్ని బాగు చేస్తారండి. వాళ్ళ రాష్ట్ర అధ్యక్షమే కావాలి వాళ్ళకి. ఇవన్నీ రాజకీయ విమర్శలు ఇవన్నీ పట్టించుకోరు వాళ్ళు. అసలు 100 చేయని వీళ్ళు వాళ్ళు చేసే పనులు చేసుకుంటూ పోతూనే ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఆ జగన్ కూడా జైలు వేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఎందుకు అసలు ఈ మైలేజ్ అంటున్నారు కదా, ఏ సంపతి సానుభూతి ఇవన్నీ ఎందుకు లేవు, వాడు.